దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ పూట ఈ మాట వింటున్న అందరికీ వందనాలు. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి మరొక శుభదినాన్ని దేవుడు మనందరికీ దయచేశారు. అందును బట్టి దేవునికి స్తోత్రాలు. ఈ శుభవేళ దేవుడు మనకిచ్చిన ఒక మంచి మాట, యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగాయుగములు యెహోవాను నమ్ముకొనుడి. యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ మాట రాయబడినది. యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. ఆశ్రయ దుర్గము ఎప్పుడు అవసరం మనకి అనంటే ఆపదొచ్చినప్పుడు. ఆపదొచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు ఎవరైనా ఆశ్రయం ఇస్తే, ఎవరైనా ఆశ్రయ దుర్గముగా నిలిస్తే, అడ్డుపడేవానిగా నిలిస్తే ఆ ఆపద మన మీదకి రాకుండా, ఆ దాడి మన మీద జరగకుండా, ఆ శత్రువు యొక్క బాణాలు మన మీదకి రాకుండా ఒక దుర్గము వలె, ఒక అడ్డు గోడ వలె ఆశ్రయముగా ఎవరైనా నిలబడితే బాగుండు అని మనము ఆశపడుతూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం. అయితే దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది, ఈ లోకంలో ఉన్న మనుషులు ప్రియులారా మనకి ఆశ్రయ దుర్గముగా లేరు. ఎవరూ కూడా ఆపదలో మనల్ని దాచిపెట్టి ఉంచలేరు. ఎవరూ కూడా ఆపద వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు కాపాడలేరు. వారు అడ్డు నిలిచి, అడ్డుబండగా నిలిచి మనలను భద్రపరచలేరు. కానీ దేవుని వాక్యంలో రాయబడి ఉంది, యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. ఆయన ఒకప్పుడు, ఒకరోజు, ఒక నెల, ఒక సంవత్సరం కాదు, నిత్యము ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన నిత్యము ఆశ్రయదుర్గముగా ఉన్నాడు కాబట్టి యుగాయుగములు, ఎన్ని యుగాలకైనా ఎన్ని తరాలకైనా చాలిన దేవుడు. యుగాయుగములు యెహోవాను నమ్ముకొనుడి. ఎస్, మనం ఆయననే నమ్మాలి, ఆయననే ఆశ్రయించాలి, ఆయననే వేడుకోవాలి. ఒక యుగం కాదు, ఎన్ని యుగాలకైనా ఎన్ని తరాలకైనా చాలిన దేవుడు మనము ఆరాధిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక నిన్ను కాపాడగలిగిన వాడు, నిన్ను భద్రపరచగలిగిన వాడు, నీకు ఆశ్రయం ఇవ్వగలిగిన వాడు ఒకే ఒక్క దేవుడు, ఆయన పేరు యేసు.